ఇప్పుడు జరుగుతున్న డిబేట్లు ఏంటి ఏంటి గంటలు గంటలు సోదు మాట్లాడుకోవడం ఆ డిబేట్ అంటే అరే డిబేట్ అంటే ఎలాగుందో తెలుసా ఎదుటో ఇంకా జీవితంలో మాట్లాడకుండా చేయాలి అది డిబేట్ అంటే మరలా నోరిప మాట్లాడడానికి వీలేదు పెట్టా సంతకం పెట్టా ఏమని నేను ఓడిపోతే బాక్తి తీసి తీసుకుంటాను అది లెక్క అది లెక్క ఎందుకంటే సిగ్గున్నోడు ఇంకొకసారి ఓడిపోయిన తర్వాత మరలా వాడి నోటి నుంచి బైబుల్ మీద తప్పుడు మాట రావడానికి వీల్లేదు అన్నవన్నీ అనేస్తున్నారు బైబిల్ని నిందించేస్తున్నారు దోషనంతా చేస్తున్నారు డిబేట్లు అంటున్నారు గంటల గంటలు సోదు మాట్లాడుతున్నారు మరలా పోయి మరలా మొదలాడుతున్నారండి ఈ విధవులందరూ కూడా బయటికి పోయి బైబిల్ మీద వ్యతిరేకులు అవునా మీరు ఈరోజు చూస్తున్న సోషల్ మీడియాలో ఏంటి చెప్పండి అన్న మాటలన్నీ అన్ని తర్వాత వాడు నోరు ముయించలేక మరలా వెళ్ళి మళ్ళీ ఏంటో చెత్తవాగుడు మరలా బైబిల్ కోసం ఎందుకు మాట్లాడుతున్నావు ఒక నిజంగా దేవునికి బలేసేస్తే ఎలా అది ఈసారి మనం చేసే బలంటూ ఏమైనా ఉంటే ఇది కత్తులతో ఆయుధాలతో చేసే బలి కాదండి సంతకాలు పెట్టి అగ్రిమెంట్లు రాయించి వాడు నేను ఓడిపోతే బైబిల్ వదిలేస్తాను నువ్వు ఓడిపోతే మాత్రం బైబిల్ జపం చేయాలి బాప్తిని తీసుకొని ఏసు దేవుడు ఏసు దేవుడు ఏసు దేవుడు ఏసు దేవుడు నీ నోరిప్పుడప్పుడల్లా ఏసు దేవుడు అని ఒప్పుకోవాలి బైబిల్ దైవ గ్రంథము అని ఒప్పుకోవాలి లేదా నువ్వు చేతకాని వాడు ఎందుకంటే సంతకం పెట్టావు కదా నువ్వు భయం లేదు ఎవడికి ఏదో మాట్లాడడం నాలుగు వాగుళ్ళు వాగడం బయటికి పోవడం మళ్ళీ ఇష్టానుసారంగా బైబిల్ని దోషణ చేయటం కనుక ఆ రోజు ఏలి ఎటువంటిదైతే చేశాడో ఇలాంటి వాళ్ళకి అడ్డుకట్ట కట్టాలి అండి ప్రతి వాడు బైబిల్ మీద నోరు పారేసుకుంటున్నాడు ఏమండి ఇది చేస్తున్నది మన గొప్ప కోసమో మన కీర్తి కోసమో కాదు బాధ ఉంటది కదండి నీ గ్రంథాన్ని ఏదో నువ్వు చెప్పుకోరా నా గ్రంథంలో ఏమిటి నీకెందుకు నేనేనొచ్చాను నీ గ్రంథం జోలికి అయినా ఈరోజు ఈ దేశంలో ఉన్న రాజ్యాంగంలో ఉన్న హక్కు ఏంటి ఎవరు నమ్మిన నమ్మకాన్ని వాళ్ళు నమ్ముకున్న మతాన్ని వాళ్ళు ప్రకటించుకోవచ్చు అన్నప్పుడు ప్రకటించుకో నీ మతంలోనే మంచి చెప్పుకోరా నా మతం జోలికి ఎందుకు వస్తున్నావు నా నమ్మకం జోలికి ఎందుకు వస్తున్నావు నా అభిమతం ఎందుకు నువ్వు గాయపరుస్తున్నావు అలా గాయపరచడం కూడా తప్పని రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాయించారు ఏమంట రాయించిన మరి ఎవడో పట్టించుకోండి ఏంటి అవును ఎందుకు తెలుసా అందరూ మత చాందస్సవాదులుగానే మారిపోతున్నారు ఈరోజు నిజాలు మాట్లాడుకొని యథార్థాన్ని వాళ్ళు కారు తేడా వస్తే దౌర్జన్యం చేయటం ఏమండి దాడులు చేయటం ఇదే కదండి తెలుసు మనమైతే ఈ దేశంలో ఎవరిని ఏమనమండి ఏమండి మనం రామాయణం జోలికి వెళ్ళం చాలా ఇంచుమించు ఒక దశాబ్దం క్రితం నుంచి చేస్తున్న సవాలు ఇదే కురాన్ జోలికి వెళ్ళం మహాభారతం జోలికి వెళ్ళం రామాయణం జోలికి వెళ్ళాం మీరు నమ్మిన మీ దైవాలను ఒక పన్నుత్ ఒక మాట మేము అన్నం మాట్లాడం దట్ ఈస్ బిఓ యువ ఏమంటే ఎప్పుడైనా మనం నోరు జారి ఏ దేవుడినైనా కించపరిచామా నోరు జారి ఏ మత అయినా ఇతర నమ్మకాలను మనం తోలనాడామా అరే మీ గ్రంథం తప్పు మీ దేవుళ్ళు తప్పున మనం అన్నామా అనలేదు అన్నం కూడా ఎందుకంటే మాకు గౌరవం ఈ రోజు ఒక సెక్యులర్ దేశంగా మనమంతా కలిసి ఉంటున్నప్పుడు కలిసి జీవించాలి నీ నమ్మకం నీది నిన్ను బలవంతంగా నేనెందుకు మార్చాలి నువ్వు నమ్మితే ఈరోజు దీనిలోకి వస్తావు రేపు ఇంకో దాంట్లోకి వెడతావు లేదంటే దాంట్లో ఇంకో దాంట్లోకి పోతావు అది నీ నమ్మకం నీ ఇష్టం నీ ఇష్టాన్ని నేనేవరు కాదనడానికి కనుక నీకు నచ్చినట్టుండు అలాగని ఎదుటి వాళ్ళ నమ్మకాన్ని తోలనాడే అవకాశం అయితే నీకు లేదుగా ఏమండి ఎంతమంది నోరు పారేసుకుంటున్నారు మరి ఎవడు ఎఫ్ఐఆర్లు ఫైల్ అయ్యండి ఒక్క ఒక్కడి మీద ఏమండి ఎఫ్ఐఆర్ ఫైల్ అయినందుకు ఒక్కడిని జైల్లో పెట్టలేదండి దేశాన్ని అన్నందుకు అది నిజమో కాదో తెలియకుండా జైల్లో పెట్టేస్తున్నారు మత గ్రంథాలను అన్నందుకు వెనక ముందు ఆలోచించకుండా జైలుకు పంపించేస్తున్నారు కానీ బైబిల్ని ఎంతమంది ఎంత దారుణంగా మాట్లాడుతున్నా ఎవడు ఎందుకంటే యాక్షన్ తీసుకోవట్లేదు ఎన్నో క్రైస్తవ సంస్థలైన వాళ్ళు ఫిర్యాదులు చేసే గవర్నమెంట్కి ఏంటండి రాజ్యాంగంలో ఈ సవ ఈ హక్కు ఉంది కదండి మరి ఎంత దారుణంగా యేసుప్రభుని గురించి మాట్లాడుతుంటే అవమానకరంగా మాట్లాడుతుంటే ఒక్కడు కూడా ఈరోజు ఈ సన్నాసులను పట్టుకొని ఎందుకు అరెస్ట్ చేసి జైల్లోకి వేయలేదు అంటే రాజ్యాంగం ఏమైపోయింది రాజ్యాంగాన్ని వాళ్ళ అవసరాలకు వాడుకుండా నేను నెరవేర్చడం లేదు ఉన్నాయి ఆ రాజ్యాంగంలో మాటలు నేను రాజ్యాంగానికి విరుద్ధంగా మాట్లాడనుకో తీసుకొని మీద యాక్షన్ నేను రాజ్యాంగ వ్యతిరేకనైతే రాజ్యాంగ విరోధంగా నేను మిమ్మల్ని దూషిస్తే మీ మతాలను అంటే మేం కానీ మా పిల్లలు కానీ లేదంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అంటే నువ్వు యాక్షన్ తీసుకో మేము ఎవరు అనకుండా నువ్వెందుకు కోరుండి దేవు బైబిల్ జోలికి యశుప్రభు జోలికి మాటి మాటికొచ్చి ఎవడో క్రైస్తవుడు అయిన వాడు ఎవడో దొంగ బాబాలు ఉంటారు ఎవడో దొంగ బాబాలు లేరు హైందవులు దొంగ బాబాలు లేరా ఇస్లాం వాళ్ళు దొంగ బాబాలు లేరా దొంగ బాబాలు లేరా అందరూ అన్ని చోట్ల అన్ని మతాల్లోని దొంగ బాబాలు వాళ్ళు ఉన్నారు ఉంటే మాట మాటికి ఎందుకు చూపిస్తున్నావు బైబిల్ ఎందుకు అవమానిస్తున్నావు చెప్పు ఎవడో ఒక పోలీసుడు తప్పు చేస్తే దేశంలో పోలీసు వాళ్ళందరూ నేరస్తులా చెప్పండి ఎవడో ఒక నాయకుడు తప్పు చేస్తే మిగతా నాయకులందరూ అలాంటి వాళ్ళ ఎవడు తప్పు చేశాడో వాడిని పట్టుకో బైబుల్ ఎందుకు అంటావు యేసు ప్రభుని ఎందుకు అంటావు యేసు మంచి నేర్పించాడు బైబిల్ మంచి నేర్పించింది మంచి నేర్పించిన బైబుల్ను పక్కన పెట్టి ఏమండి అన్నవాడిని నువ్వు పట్టుకో ఒరే నువ్వు రా బైబిల్లో లేనిది నువ్వు మాట్లాడుతున్నావని కానీ రోజు ఎంత వ్యంగ్యంగా చూడండి ఎక్కడ సినిమాల్లోనూ యేసు ప్రభువును కూర్చి వ్యంగ్యంగా ఏంటి ఏంటి అల్లులు ఆ ప్రైజ్ దాటి బిడ్డా రా బాగు రా అంటే క్రైస్తవుడు మెడలో చిలు వేసుకున్నాడు అంత జాదుగాళ్ళు అనుకున్నావు ఏంటి ఈరోజు ఎలాంటి సంకేతాలు ప్రజల మధ్యకి వీళ్ళు పంపుతున్నారంటే వీళ్ళేనండి మతోన్మాదులు మత చాందస్సవాదులు ప్రజల మధ్య మన అంత బ్రదర్స్గా బ్రతుకుతున్నారండి మన ఇంటి పక్క పొరుగుంటోళ్ళు వెనక్కి వాళ్ళు వీళ్ళందరూ హైందోలు ఉన్నారు ఏమండి ఇస్లాం వాళ్ళు ఉన్నారు జైనులు ఉన్నారు ఎంతమంది ఉన్నారు వాళ్ళందరితో మనం ప్రేమగా ఉన్నాం స్నేహితులతో స్నేహితులుగా ఉన్నాం కానీ ఇలాంటి దౌర్భాగ్యులైన వాళ్ళు వీళ్ళే దేశద్రోహులు ఇలాంటి దొంగ మాటలు మాట్లాడుకునే నీ మతాలను చెప్పుకోరా నీ మతాన్ని చెప్పుకో నీకు రంగు బట్టలు వేసుకుంటావో ఇంకే రంగు బట్టలు వేసుకుంటావో వేసుకో కానీ నీ బట్టలు వేసుకొని నీ మతాన్ని గురించి చెప్పుకోకుండా బైబుల్ వచ్చి బైబుల్లో అలా ఉంది కదా బైబిల్లో ఎలా ఉంది కదా అని ప్రభువును గురించి వ్యంగ్యంగా వాడు వీడు అని మాట్లాడుతున్నారంటే ఎవరు వాడిని ఏం చేయలేకపోతున్నారేంటి దేవుడు మంచోడు కదండి సహించమన్నాడు కదండి దీర్ఘశాంతం కలిగిన వాడు కదండి అందుకే ఈ ఆటలు సాగుతున్నాయి వీళ్ళందరివి వీళ్ళు పప్పులు ఉడుకుతున్నాయి కదా ఇప్పుడు కాదురా టైం ఉంది దేనికైనా నువ్వు చచ్చే టైం ఉందే అప్పుడు పడతాడు నీ పిలకరారా ఏట్రా మాట్లాడా నువ్వు నువ్వు మాట్లాడిన ప్రతి దానికి శిక్ష దండన ఉంటుంది ఇప్పుడు చెప్పినా పోరా నువ్వు అనుకుంటా అనుకోరా అనుకో నీకు చెప్పినప్పుడు అర్థం కాదు నువ్వు బాధలోకి పోయిన తర్వాత నీకు బోధ కనుక ఇలాంటి దుర్మార్గులైన వాళ్ళు ప్రేమ ప్రేమ ఉన్న సహోదరుల మధ్య సఖ్యతను చెడగొట్టి మతాల మధ్య చిచ్చును రెచ్చగొట్టేవాళ్ళు నా మంచిని నేను చెబుతాను నీ మంచి నువ్వు చెప్పు నాలో ఉన్న చెడు నువ్వు చెప్పడం ఏంటి నీలో ఉన్న చెడు నేను చెప్పడం ఏంటి ఎందుకు చెప్పుకుంటూ పోతే నీలో కూడా ఇన్ని ఉన్నాయి కన్నాలు కానీ ఈరోజు బైబిల్ యూనివర్సిటీ అలా మాట్లాడదు నీ గ్రంథంలో దోషాలు ఉన్నాయి నీ గ్రంథంలో తప్పులు ఉన్నాయి నీ దేవుళ్ళు ఇలాంటి వాళ్ళు నో నెవర్ ఇంకొకరు నా దేవుడు గొప్ప చేసుకునే కర్మ నాకు అక్కర్లేదు దట్ ఈస్ బైబిల్ ఎవడనో చెడు చేసి నా దేవుడు గొప్పనుకోవడం అసలు ఏంటి నా దేవుడు గొప్పోడు నా దేవుడు గొప్పతనం ఏంటో నా దేవుడు రాయించిన మాటల్లో నేను చెబుతాను అందుకు ఎవరో దేవుడు తప్పని అని అనవలసిన అవసరత ఛీ అది చాలా చిన్న చెట్టు సిగ్గు చేటు కూడా అది చాలా చిన్న విషయం ఇంకొకరిని దూషించి నావాడు వాడు గొప్పవాడు అని చెప్పుకోవటం అది సమంజసమైనది కాదు న్యాయబద్ధమైనది కాదు అందుకే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఎప్పుడు ఎప్పుడు అటువంటి తప్పుడు పని చేయదు